ఎల్లప్పుడూ స్థానికంగా ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడే కొప్పుల ఈశ్వర్ని పెద్దపల్లి ఎంపీగా గెలిపించాలని పలువురు బీఆర్ఎస్ నాయకులు ప్రజలను కోరారు. పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసే పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని అనంతరం పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్లోని ఎన్నికల రిటర్నింగ్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్టమధు, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్, బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, టీబీజీకేఎస్ నాయకులు మిర్యాల రాజిరెడ్డి, ఎమ్మెల్సీ తదితర నాయకులు కొప్పుల ఈశ్వర్కు మద్దతుగా నిలిచి వారిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
తండోపతండాలుగా కదిలినటువంటి గులాబీ సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో ఈ యొక్క పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొప్పుల ఈశ్వరన్న.
100% విజయం మనదే, 100% విజయం మనదే. అందుకే మీ అందరినీ ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ రాబోయేటువంటి ఎన్నికల్లో అన్ని గ్రామాల్లో మన కార్యకర్తలు ముందుండి మరి మన బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకోండి, మన ఈశ్వరన్నను మరి లోకసభ అభ్యర్థిగా గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ.
కాంగ్రెస్ పార్టీ ఎన్నో అబద్ధపు హామీలు ఇచ్చి, ఎన్నో మాయమాటలు చెప్పి, అలవిగాని హామీలన్నింటినీ ఇచ్చి అధికారంలోకి ఎక్కిన ఈ 4 నెలల కాలంలో వాళ్ళ అసలు రంగు బయటపడ్డది. ఇవాళ ప్రజలందరికీ అన్ని విషయాలు అర్థమైపోయినాయి. 420 హామీలు ఇచ్చి అమలు చేస్తామని చెప్పి ఒక్క హామీని కూడా అమలు చేయకుండా 4 నెలల్లో ప్రజల్ని మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక సురుకు కలిగియాలి, వాళ్ళకు ఒక బుద్ధి చెప్పాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేసి గెలిపియాలి. ఏమీ ఇయ్యని భారతీయ జనతా పార్టీకి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ తెలంగాణలో కానీ ఓట్లు ఎందుకు వేయాలని చెప్పి ప్రజలకు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక భూగర్భ గని కార్మికుడైనా ఈశ్వరుడు ఒక దిక్కున్నాడు, ఆగర్భ శ్రీమంతుడైన పిల్లవాడు వంశీ ఒక దిక్కున్నాడు. ఈ సామాన్యుడు సౌమ్యుడు ఈశ్వరుని దిక్కుంటారా కోటీశ్వరుని దిక్కుంటారా అనేటటువంటి ఈ జిల్లాలో దళిత నాయకులు అంటే వివేక్ కుటుంబమేనా? బెల్లంపల్లికి వెళ్ళాలి ఆయన ఎమ్మెల్యే వినోద్, చెన్నూరుకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే వివేక్, ఇప్పుడు వాళ్ళ కొడుకు ఎంపీ టికెట్. అంటే ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో దళిత నాయకులు లేరా? ఈ ప్రాంతంలో దళిత కుటుంబం అంటే వాళ్ళేనా?
ఇవాళ ఈశ్వరన్న గెలుపు ఈశ్వరన్న కోసమో లేకపోతే వాళ్ళ కుటుంబం కోసమో కాదనే విషయాన్ని మనమందరం కూడా గమనించి ఈ గెలుపు మన పార్టీ కోసం, గ్రామాలలో ఉన్న కార్యకర్తల కోసం అనే విషయాన్ని మీరందరూ కూడా గమనించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం 4 నెలలలో కనీసం ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఏ అబద్ధాల పైన అయితే వచ్చిందో అదే అబద్ధాల పైన నిలబడే ప్రయత్నం చేస్తుంది. కనుక ఇవాళ మనం ప్రజల పక్షాన ఎవరైతే ఉంటారో వాళ్ళు చరిత్రలో నిలబడతారనే విషయాన్ని మనమందరం కూడా గమనించి రేపు ఈశ్వరన్న గెలిచిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి గ్రామాలలో అన్ని పథకాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా అమలు చేసే కార్యక్రమం ముందుకెళ్లాలని.
ఈ వంశీ ఎక్కడ ఉంటాడు? రేపు మీరు ఓటేసిన తర్వాత మళ్ళీ మీకు కనబడతాడు. పోయి హైదరాబాద్లో కూర్చుంటాడు, లేకపోతే ఆయన ఫ్యాక్టరీలు అన్ని దేశంలో అన్నింటిలో ఉన్నాయి, ఎక్కడో ఏదో ఫ్యాక్టరీలో కూర్చుని ఆయన వ్యాపారం చేసుకుంటాడు. కానీ మళ్ళీ ఐదేళ్ళ దాకా మీకు కనబడదు. కానీ మన ఈశ్వరాన్ని కొట్టేస్తే ఈశ్వరాన్ని ఎక్కడ ఉంటాడు? మన మధ్యలో ఉంటాడు. మన మధ్యలో ప్రజల మధ్యలో రోజు తిరుగుతూ మనకి ఎప్పుడంటే అప్పుడు పోయి మాట్లాడేటువంటి వ్యక్తి మనకి ఈశ్వరాన్ని ఉన్నారు. కాబట్టి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా గ్రామ గ్రామంలో ప్రజల్ని మేల్కొల్పాలి, ప్రజలకు విషయాలు చెప్పాలి.
పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో 60 సంవత్సరాల నుండి కూడా దళితులలో వెంకటస్వామి వాళ్ళ కుటుంబం తప్ప మరి వేరే వాళ్ళు అర్హులు కారా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఈ రాజకీయాలలో మాత్రం వారి కుటుంబం తప్ప వెంకటస్వామి గారు, తర్వాత వాళ్ళ కొడుకు వెంకటస్వామి గారు ఒక 50-60 సంవత్సరాలు పరిపాలన చేసింది ప్రాంతంలో. అట్లాగే వివేక్ గారు కూడా 5 సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా పనిచేసారు. అట్లాగే వాళ్ళ అన్నగారు కూడా ఇప్పుడు పదవులలో ముగ్గురు నలుగురు పదవులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ వాళ్ళ కుటుంబమే వాళ్ళ కొడుకును తీసుకొచ్చి ఇవాళ ఎంపీగా నిలబెట్టారు. దయచేసి నేను పెద్దపల్లి పార్లమెంటు దళిత సోదరులందరికీ చేతులు జోడించి మీకు పాదాభివందనం చేసి మిమ్మల్ని నేను కోరుతున్నా. దయచేసి మీరు ఆలోచన చేయండి, దళితులందరూ కూడా ఆలోచన చేయాలి.
మరి నేడు పెద్దపల్లి పార్లమెంట్ సాక్షిగా వేలాది మందిగా తరలి వచ్చిన మన తెలంగాణ బిడ్డలందరికీ ఒక్కసారి జై తెలంగాణ, జై తెలంగాణ. కొప్పుల ఈశ్వరన్నని నేను ఎంపీగా గెలిపించుకుంటా, నేను సిద్ధంగా ఉన్నా. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? వినబడతలే. కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ప్రజలు నేను ఏ విధంగా అలమటిస్తున్నారో ఆలోచించండి. ఏది అడిగినా కూడా ఢిల్లీ గడ్డ, ఢిల్లీ గడ్డ అని చెప్పేసి ఢిల్లీకి తాకట్టు పెట్టే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి దాన్ని ప్రశ్నించేది కూడా మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఈ పెద్దపల్లి గడ్డ పైన నుంచి కూడా మన కొప్పుల ఈశ్వరన్నని బతికించుకుంటేనే, కొప్పుల ఈశ్వరన్నని గెలిపిస్తేనే మన గొంతుక అదే ఢిల్లీ గడ్డ పైన మనం వినిపించగలుగుతాం.
నిన్న కేటీఆర్ గారు చెప్పారు, తప్పకుండా ఈశ్వరన్న మీకోసం దీక్ష చేసైనా సరే మీ హక్కులను సాధించుకుంటాడని చెప్పినటువంటి సందర్భంగా పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ఈశ్వరన్నను పెద్ద మెజార్టీతో గెలిపించాలి. సింగరేణి కార్మికులు, ఒక కార్మికుని బిడ్డ, ఒక కార్మికుని బిడ్డ, కుమ్మరికింట వాసి, అలాగే గోదావరి కల్లో పుట్టి పెరిగి ఈరోజు ధర్మపురిలో గెలిచి మంత్రిగా అయినటువంటి ఈశ్వరన్నను ఈ పెద్దపల్లిలో ఏ ప్రజలను అడిగినా కానీ ఈశ్వరన్న తెలియనటువంటి వాళ్ళు, ఆయన వ్యక్తిత్వం తెలియనటువంటి వాళ్ళు లేరు. అందుకే ఈరోజు అందరం కూడా హక్కులు చేర్చుకోవాలి. మన గులాబీ జెండాకు అండగా నిలిచి కారు గుర్తుకు ఓటేసి ఈశ్వరన్నను పార్లమెంట్ అభ్యర్థిగా పంపించాల్సిందే.
జై తెలంగాణ, జై తెలంగాణ. నేను మీ బిడ్డను, సింగరేణి కార్మికుణ్ణి, అన్ని విషయాల పట్ల అవగాహన ఉన్నటువంటి, కష్టం తెలిసినటువంటి, సుఖం తెలిసినటువంటి, దుఃఖం తెలిసినటువంటి, బాధ తెలిసినటువంటి, ఆపద తెలిసినటువంటి మీ అన్నను, అదే విధంగా మీరిచ్చినటువంటి అవకాశంతో అనేక సంవత్సరాలు మీకు సేవ చేసేటువంటి అవకాశం వచ్చింది. నిజంగా కూడా నాది సంతృప్తికరమైన జీవితం. ఎన్నో ఉద్యమాలలో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు వేలాది మందికి, లక్షలాది మందికి సేవ చేసేటువంటి అవకాశం తెలంగాణ ఉద్యమ పుణ్యమే కావచ్చు, మీ అందరి దీవెన కావచ్చు, ఎన్నో సంవత్సరాలు సేవ చేసిన. గత 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసి వ్యవసాయం లేదని చేతులెత్తేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో 1,20,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. 24 గంటల కరెంటు 60 ఏళ్లలో రాలే, కేసీఆర్ గారు వచ్చినాకనే 24 గంటల కరెంటు వచ్చింది. పేద ప్రజలకు పెన్షన్లు ఎవరు ఇయ్యలే, ఈ నిమిషానికి కూడా 2000 పెన్షన్ ఇచ్చే రాష్ట్రం దేశంలో లేదు. కళ్యాణ లక్ష్మి లేదు, అదేవిధంగా కేసీఆర్ కిట్టు లేదు, మాతా శిశు ఆసుపత్రి లేవు, పల్లె దవాఖానాలు లేవు, బస్తీ దవాఖానాలు లేవు. మీ అందరికీ తెలుసు, మాయ మాటలు చెప్పి అబద్ధాలనే ప్రచారం చేసి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 హామీలు అమలు చేస్తారా? నమ్మకం ఉన్నదా? నమ్మకం ఉన్నదా?